ప్రభునందు ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాతో మాట్లాడమని, మమ్మల్ని బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. ప్రియ విశ్వాసులారా, ఈ ఉదయకాలము యాకోబు పత్రికలో మరొక ప్రాముఖ్యమైన ధ్యానాంశం, దేవుడు అన్ని శ్రేష్టమైన సంపూర్ణమైన వరములకు దాత అయి ఉన్నాడు. మనందరి జీవితాల్లో శ్రేష్టమైన సంపూర్ణమైనటువంటి వరములు, శ్రేష్టమైనటువంటిది బహుశా మన అందరి ఆలోచనలలో శ్రేష్టమైనది అంటే ఈ లోకపరమైనటువంటి వస్తు సంబంధమైనటువంటి ఆలోచనలను అనుకుంటాం మనందరం. మనందరి తలంపుల్లో మెటీరియల్ గిఫ్ట్స్ చాలా గొప్పవి అనుకుంటాం. కాదు, శ్రేష్టమైనటువంటివి చూడండి, శ్రేష్టమైనవి ఆరోగ్యం ధనము ఇవ్వలేనటువంటిది, సంతోషం ఈ లోకంలో ఏది ఎవ్వరు ఇవ్వలేరు, తృప్తి ఎవ్వరు ఇవ్వలేరు. ఇవన్నీ దేవుడు మన జీవితంలో తాను మన హృదయాల్లో నింపేటువంటివి. వీటికి సమమైనవి ఇంకెక్కడ లేవు. కేవలం దేవుని దగ్గర దొరికేటువంటిది ఆరోగ్యం, ఆయుష్, సంతోషం, తృప్తి, నెమ్మది. చూడండి, పరిశుద్ధాత్మ ఫలములో, పరిశుద్ధాత్మ వరములో శ్రేష్టమైనటువంటి ఈవులు ఉన్నవి. అవి ఆయన మాత్రమే ఇవ్వగలిగేటువంటివి. కనుక యాకోబు పత్రికలో క్రియలతో కూడిన ప్రాక్టికల్ ఫెయిత్, క్రియలతో కూడిన అద్భుతమైనటువంటి విశ్వాసం. యాకోబు గారు ఏమంటారంటే, ఒకరు భక్తులు ఒకరు పరిశుద్ధులు అంటే వారి జీవితాల్లో కనబడవలసినటువంటి క్రియలను గురించి దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. దేవునితో కలిసి నడుస్తున్నటువంటి మనందరి జీవితంలో అటువంటి క్రియలు ఉండాలి. దేవునికి భయపడేటువంటి జీవితం, దేవుని యందు భయభక్తులు కలిగిన జీవితం, నీతి కలిగిన జీవితం. నీతి కలిగినటువంటి వారు ప్రభువును వెంబడిస్తున్నారు, ప్రభువును కనపరుస్తూ ఉన్నారు. వారి జీవితంలో మేలు దీవెనలు కనబడుతూ ఉన్నాయి. దేవుని వాక్యం అదే తెలియజేస్తూ ఉంది. దేవుడు ఇవ్వగలిగినటువంటివి గొప్ప శ్రేష్టమైనటువంటి ఈవులు. అంటే వీటిని మాత్రమే ప్రభు ఇస్తారంటే లేదు, ప్రతి మంచి ఈవిని మనందరి జీవితాల్లో అనుగ్రహించేటువంటి దేవుడు. సంపూర్ణతలు అయినటువంటి దీవెనలు మనందరికీ రక్షణ భాగ్యాన్ని ఇస్తున్నాడు. మనందరి జీవితంలో సాతాను ప్రతిదినము నువ్వు దొంగ, నువ్వు పాపి, నువ్వు వ్యభిచారి, నువ్వు ఇటువంటి వాడివి, నువ్వు అటువంటి వాడివి అని నిందలు మోపుతూ మనల్ని నిరాశకు నిస్పృహకు గురి చేస్తూ పాపంలోకి నెడుతుంటే, యేసు ప్రభుల వారు పశ్చాత్తాపపడి అటువంటి క్రియల్ని విడిచి నూతన జీవితం జీవిస్తా అని వస్తున్న ప్రతి ఒక్కరికి నూతన జీవితాన్ని ఇస్తున్నాడు.
ఆ పాపాన్ని కడిగివేసి నూతన జీవితాన్ని ప్రభు మన హృదయాల్లో నింపుతూ ఉన్నారు. నూతన జీవితము, ప్రభునందు నూతనమైనటువంటి మనసు. కనుక ప్రియమైన వారలారా, ఈ ఉదయకాలము పరిశుద్ధాత్మ దేవుడిచ్చేటువంటి గొప్ప దీవెనలలో రక్షణ భాగ్యం, పరిశుద్ధాత్మ నడిపింపు. పరిశుద్ధాత్మ గురించి మాట్లాడినప్పుడు దేవుని వాక్యం ఏమని ఉంటుందంటే, వరము, దాత రెండు పరిశుద్ధాత్మ దేవుడే. పరిశుద్ధాత్మ వరము, పరిశుద్ధాత్మ ఇవ్వడము రెండు ప్రభువే. అది ఎలా సాధ్యమనంటే, ప్రభురాత్రి భోజనానికి మనం వెళ్ళేటప్పుడు బల్ల మీద ఉంచబడింది యేసు ప్రభుల వారి శరీర రక్తములు. ఆ విందుకు ఆహ్వానించేవాడు ప్రభువే. విందు ఆయనే, విందుకు ఆహ్వానించుది కూడా యేసు ప్రభుల వారే. అదే రీతిగా పరిశుద్ధాత్మ దేవుడు. చూడండి, మన దేవుడు మంచి వరములనిచ్చేవాడు. మన జీవితంలో శ్రేష్టమైంది ఏ రోజు ఏ సమయంలో ఎప్పుడు కావాలో వాటిని తప్పక ఇచ్చేటువంటి దేవుడు. రెండవది రక్షణ భాగ్యాన్ని ఇచ్చిన దేవుడు. నిత్యత్వంలో ప్రభుతో ఉండేటువంటి భాగ్యం, భక్తుల గుంపులలో కలిసి ప్రభువుని ఆనందించే భాగ్యం, హృదయము సంతోషంతో నిండే భాగ్యం. ఈ లోకయాత్రలో శ్రమలు కష్టాలు పడి నడిచినప్పుడు, అవమానాలు పొందినప్పుడు, నిందలు పొందినప్పుడు, కన్నీరు గార్చినప్పుడు వాటిని తుడిచి మనల్ని ధైర్యపరిచిన ప్రభువుని చూసేటువంటి గొప్ప భాగ్యం. అటువంటి దీవెన, సంపూర్ణమైన దీవెన ఇచ్చే దేవుడు. మనకు అనుదినము ప్రేరణను, సహాయము, నడిపింపు, జ్ఞానము, ఓదార్పుని ఉచ్చుటకు పరిశుద్ధాత్మ వరమునిచ్చేటువంటి దేవుడు. ఆ గొప్ప దేవుని వరములను పొందుకోవడానికి మనందరం పిలువబడతా ఉన్నాం. కనుక ప్రభుతో నడిచేటప్పుడు ఈ విశ్వాసం ఉండాలి. అన్నీ ఇచ్చువాడు ఆయనే. ఇచ్చువాడు ఆయన గనుక మనం ఎవ్వరిని ఆశించకూడదు. పదాజ్ఞల్లో ఎందుకు నీ పొరుగువానిది ఏదైనాను ఆశించకూడదు అని ప్రభు తెలియజేస్తున్నాడంటే, ఇచ్చువాడు ఆయన, ఆయనను అడగాలి. పిల్లలు తెలిసి తెలియక ఎవరి దగ్గర ఏదైనా వస్తువు తీసుకుంటే తల్లిదండ్రులు మందలిస్తాం, మీకు ఏదైనా కావాలంటే మమ్మల్ని అడగాలి అంటాం. దేవుడు కూడా అంతే, మనం ఎవ్వరి నుంచి ఏది ఆశించకూడదు. ఇతరులకు కలిగిన వాటిని చూసి అసూయ కూడా చెందకూడదు. మన జీవితంలో శ్రేష్టమైనది సరైన సమయంలో, తగిన సమయమందు, కావలసిన సమయంలో ఇచ్చేటువంటి దేవుడు, మనం పొందుకోవాల్సినటువంటి మేళ్లను ఇచ్చేటువంటి దేవుడు, గొప్ప దేవుడు. అటువంటి దేవుని జనులుగా మనం ఉన్నాం కనుక ఈ దినం విశ్వాసంతో ప్రభు వైపు చూడాలి. ఇక్కడ దేవుని వాక్యంలో ఇంకో అద్భుతమైనటువంటి మాట రాయబడింది.
17వ వచనంలో, ఆయన యందు ఏ చంచలత్వమైనను గమనాగమనముల వల్ల కలుగు ఛాయ అయినను లేదు. ఆయనలో ఏ చంచలత్వం లేదు, ఏ అస్థిరమైనటువంటిది లేదు. గమనాగమనముల వలన కలుగు ఛాయ అయినను లేదు. గమనాగమనములంటే భూమి గుండ్రంగా తిరుగుతుంది, అది సూర్యుని వైపు ఉన్నప్పుడు పగలవుతుంది. సూర్యుని వైపు కాక వెనక వైపు తిరిగినప్పుడు, సూర్యుని వెలుగుపడకుండా నీడబడుతున్నప్పుడు, చంద్రుని నీడబడుతున్నప్పుడు చీకటిగా కనబడుతూ ఉంది. అంటే కదిలినప్పుడు, స్థానం మారినప్పుడల్లా వెలుగు చీకట్లు కలుగుతూ ఉన్నాయి. అంటే గమనాగమనములు, గమనాన్ని బట్టి వెలుగు, గమనాన్ని బట్టి చీకటి, ఆ రీతిగా అంటే పరిస్థితిని బట్టి మారేటువంటి వాడు దేవుడు కాదు. నిన్న నేడు సదా ఏకరీతిగా ఉన్న దేవుడు. అటువంటి దేవుడు ఎన్నడూ విడిచిపెట్టనటువంటి దేవుడు. ఆయన యందు విశ్వాసం ఉంచుతూ ముందుకు కొనసాగిపోయే కృప దేవుడు మనందరికీ కలగజేయనుగాక. ప్రార్థించుదాం. మహోన్నతుడ, వాక్యం చేత బలపరుస్తున్నందుకు వందనాలు. అనేకులు ఈ వాక్యాన్ని విని నాయన మాతో వారి సాక్ష్యాలను పంచుకుంటా ఉన్నారు. వారి జీవితాల్లో ఇది ప్రేరణగా ఉంటుందని తెలియజేస్తున్నారు. ప్రతి వారి అవసరత అక్కర్లను తీర్చి విశ్వాసంలో బలపరచమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం. Amen. God bless you all.